Kagaznagar petrol pump ఏరియాలో సర్వే నెంబర్ 146లో అక్రమ నిర్మాణం చేస్తున్న కుటుంబం. వారిలో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు, ఒకరేమో ఉపాధ్యాయుడు, మరొకరు టీజీఆర్టీసీ కండక్టర్. గత 6 నెలల నుండి ఎలాంటి అనుమతులు లేకుండా పగలు రాత్రి అని తేడా లేకుండా అక్రమ భవనం కడుతున్నారు. ఈ విషయంపై ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, Kagaznagar సబ్ కలెక్టర్ గారికి మరియు Kagaznagar municipal commissioner, town planning అధికారులకు చాలాసార్లు గ్రీవెన్స్ ద్వారా అప్లికేషన్స్ ఇచ్చినా కూడా ఏ ఒక్కరు కూడా ఆ వైపు కన్నెత్తి చూడడం లేదు. అంటే అర్థం ఏంటో? సర్వే నెంబర్ 146 కోర్టు పరిధిలో ఉన్నా కూడా కేసు నెంబర్ OS 33/2021 TS BPAS apply చేసి రిజెక్ట్ అయినా show cause notice, speaking order ఇచ్చినా కూడా అధికారులకు తెలియడం లేదా? ఈ స్థలం ఇద్దరు అన్నదమ్ములకు సంబంధించినది. అక్రమ నిర్మాణం చేస్తున్న వారి అన్న కాగజ్ నగర్ లో జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా చేసి వరంగల్లో కుటుంబంతో స్థిరపడ్డాడు. ఇక నాకు అడ్డు చెప్పేవాళ్ళు లేరు అని లోకల్ గా ఉండి Kagaznagar మున్సిపాలిటీకి సంబంధించిన వారికి ఆశ చూపి నిర్మాణం కొనసాగిస్తున్నాడు. అక్రమ నిర్మాణం చేయవద్దు అని తమ్మునికి చాలాసార్లు చెప్పినా కూడా వినకుండా అక్రమ నిర్మాణం చేస్తూ పోయాడు. అక్రమ నిర్మాణం గురించి తీవ్రంగా ఆలోచించి గత 4 నెలల క్రితం గుండెపోటుతో చనిపోయారు. అయినా వారి తమ్ముడు మాత్రం అక్రమ నిర్మాణం చేస్తూ చివరి దశకు చేర్చుకున్నాడు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇది కోర్టు పరిధిలో ఉంది అని చెప్పినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యుల బాధ వర్ణనాతీతంగా తయారైంది. కనీసం సిర్పూర్ Kagaznagar ఎమ్మెల్యే దగ్గరికైనా వెళ్లి అక్రమ నిర్మాణం గురించి చెప్పి వారు ఏమైనా అక్రమ నిర్మాణదారుల మీద చర్యలు తీసుకుంటారని వారు భావిస్తున్నారు.